Congress party బలపరిచిన విద్యావంతుడైన పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి పట్టుభద్రులు ఓటు వేసి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యావంతుడైన నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి మెదక్ జిల్లా, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిందన్నారు. విద్యావంతుడైన పట్టుభద్రుల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
25 ఓట్లకు ఒకరిని ఇన్ఛార్జ్ పెడుతూ ఆల్రెడీ గతంలోనూ కూడా మేము ఆల్రెడీ నడుస్తుంది వరకు ఈ రోజు కూడా పార్టీ ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా కూడా క్యాండిడేట్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని, గెలుపుకు దిశగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ అనుబంధ సంఘాలు కూడా అందరూ పనిచేయాలని, ప్రతి ఒక్కరు కూడా మన కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమాలతో పాటు విద్యా వ్యవస్థ మీద గ్రాడ్యుయేట్లకు కానీ, తర్వాత ఈరోజు విద్యా వ్యవస్థ మీద మనం తీసుకున్న నిర్ణయాలు కానీ ఈ సమాజానికి రేపు రాబో తరాలకు మంచి చేసే విధంగా ఉన్నాయి కనుక మనం ప్రజల్లోకి వెళ్ళి చెప్పడానికి మనకు ఆస్కారం ఉంది. ఈరోజు ఏ ఉద్యమ పార్టీ అయితే చెప్పిందో, ఏ తెలంగాణ కోసానికై చెప్పినో ఈరోజు తోక ముడిచి వారి తర్వాత వాళ్ళ పార్టీని తాకట్టు పెట్టిర్రు. ఈరోజు బీజేపీకి వత్తసు పలికే విధంగా డబ్బులకు అమ్ముడు పోయినారు. వత్తసు పలికే విధంగా ఈరోజు ఆ పార్టీ వ్యవహరిస్తున్న తీరు అలాంటిది. నిజమైన కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా క్రమశిక్షణతో పార్టీ అభ్యర్థి గెలిపించుకోవడానికి అన్ని విధాలుగా మనకు ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం తరఫున మేమున్నాం. మన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, అదేవిధంగా గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి నాయకత్వాన మనం ఈ ఎలక్షన్ చాలా మనకు ప్రతిష్టాత్మకమని మేము ఆదేశించడం జరిగింది. దాంతోపాటు మేము ఎందుకు గ్రాడ్యుయేట్లను అప్పీల్ చేస్తున్నామంటే 2008, 2009 ఉన్న డిఎస్సి కూడా ఆ ప్రభుత్వం అప్పుడు వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు కోటుదారు ఉంటే 10 సంవత్సరాలు సాధించుకున్న తెలంగాణలో వాళ్ళకి ఇవ్వకపోతే కూడా నిన్ననే మొన్న తర్వాత విద్యా వ్యవస్థ కుంటుపడుతుందని చెప్పి గ్లోబల్ ప్రచారం ద్వారా చేస్తుంటే అన్న రేవంత్ అన్న దృష్టికి కనీసం అభ్యర్థులు దృష్టికి తీసుకపోతే పేపర్లో వస్తే కూడా స్పందించి 1200 మందిని ఈరోజు నిన్న అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీకున్న నిబద్ధత. డిఎస్సి 10 సంవత్సరాలు సాధించుకున్న తెలంగాణలో ఉద్యోగాలు, అవకాశాలు, నీళ్లు, నిధులు అన్నోళ్ళు దాన్ని మరుగున పడేస్తే అన్న రేవంత్ అన్న గారు దాన్ని తర్వాత ఈరోజు 1200 మంది ఇది ఇవ్వడం జరిగింది. 52,000 మందికి కొత్త ఉద్యోగాలు ఇచ్చింది. 75,000 పైచిలుకు ఉద్యోగస్తులకు ప్రమోషన్ల ద్వారా కానీ ఇంకా ఇతరత్ర ద్వారా కానీ వారికి అవకాశం కల్పించిందని. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఉద్యోగస్తుడు కూడా ప్రజాపాలనలో తలెత్తుకుని తిరిగే విధంగా వారు బాధ్యతగా పనిచేయాలని వారికి నెల నెల జీతం ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఏంటంటే 15 తారీఖు వస్తుందా, 20 తారీఖు వస్తుందా, ఏ వస్తుందా అని కూడా తెలియదు. ఇలా కొద్దిగా మన జిల్లాకు సంబంధించిన ఆయన్నే ఆర్థిక మంత్రి నుండి కూడా 15 తారీఖు నుండి గ్లోబల్ ప్రచారం చేస్తారు. వాళ్ళు ఉన్నది లేనట్టు చెప్తారు, లేనిది ఉన్నట్టు చెప్తారు. వాళ్ళకి అన్నీ సాధ్యమైతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతూ ఏదైతే వ్యవస్థలు ఈరోజు ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్, మన హాస్టల్స్ ముఖ్యంగా ప్రతి పేదింటి బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈరోజు చదువుకోవాలంటే 250 కోట్లతో మనం ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పేసి ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీలు పెట్టడం జరిగింది. అన్ని విధాలుగా కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుందనుక గ్రాడ్యుయేట్లు కూడా అందరూ పెద్ద మనసు అర్థం చేసుకొని ఇవాళ విద్యా వ్యవస్థ గాడిలో పడుతున్న తరుణంలో అప్పుడేమో చదువుకోవాలంటే ఇప్పుడు చాలా మంది కూడా ప్రైవేటు కాలేజీలు మూసివేయడం జరిగింది. దగ్గర దగ్గర 250 కాలేజీలు మూసివేయడం జరిగింది. దాంట్లో నర్సాపూర్లో చూస్తే 5 ప్రైవేట్ కాలేజీలు ఉంటే ఇలా 5 ప్రైవేట్ కాలేజీలు మూసివేసుకున్న కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడు విద్యా వ్యవస్థ సరిగా లేదు, లీకేజ్ల పేరుతో అప్పుడు మరణాలు జరిగినాయి. అప్పుడు అసలు విద్యా వ్యవస్థను పట్టించుకున్న పాపాన వెళ్ళాడు. అప్పుడు కార్పొరేట్ రంగానికి పెద్దపీట వేసినారు. ఆ విధంగా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి కనుక అందుకోసానికే భరోసా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ అన్న గారి ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే అందరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా, విద్యావంతుడు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం.
మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని బలపరచాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ముఖ్యంగా ఎమ్మెల్సీ అంటేనే ఎగువ సభ. ఎగువ సభ అంటే విద్యావంతులు ఉండాలి, సమాజంలో ఉన్న ప్రతి అంశం మీద అవగాహన కలిగిన వాళ్ళై ఉండాలి, మరి ప్రభుత్వానికి మంచి సూచనలు చేసే వాళ్ళు ఉండాలి, చాలా కొత్త కొత్త రిఫార్మ్స్ తీసుకురావాల్సిన వాళ్ళు ఉండాలంటే వాళ్లకు విద్యావంతులైతేనే, సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళైతేనే ఈ ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటి మీద ఒక అవగాహనకు రావాల్సి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సభకు వాళ్ళనే పంపాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మీరు గమనిస్తే అభ్యర్థులు ఎవరు నిలబడ్డారో మీకు అందరికీ తెలుసు. నేను అభ్యర్థుల విషయానికి వస్తున్నాను, తర్వాత పార్టీ విషయానికి వస్తున్నాను, మన ప్రాంత పరిస్థితులను విషయానికి వస్తాను. మొదటగా అభ్యర్థుల విషయానికి వస్తే మన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతోమంది విద్యావంతులను చేస్తూ సమాజానికి మరి విద్యావంతులను అందిస్తున్నటువంటి సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఇక మిగతా వ్యక్తులు ఏమున్నారో వివిధ వ్యాపార రంగాల్లో ఉండి పూటకొక పార్టీ మారి ఈరోజు మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన లేని పార్టీ లేదు. నాకు తెలిసి ఆయన కాంగ్రెస్లో ఉండిపోయిండు, ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నట్టున్నాడు, బీఆర్ఎస్లో ఉన్నాను, తర్వాత బీజేపీలోకి వచ్చిండు, అంతకుముందు పిఆర్పీలో ఉన్నాడు, వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు,
పిఆర్పి అభ్యర్థి ఎంతమంది?
వైఎస్ఆర్సీపీ. నాకు తెలిసి ఆయన తలుపు తట్టని పార్టీ లేదు. ఒక స్థిరత్వం లేని వ్యక్తి, చంచలమైన మనస్తత్వం కల వ్యక్తి. కాబట్టి మనం ఎన్నుకునే అభ్యర్థి కూడా ఒకసారి గమనించాలి. మనం ఏదో ఆవేశంలోనో, ఉద్రేకంలోనో, ఏదో సోషల్ మీడియా ప్రభావంలోనో, ఏదో పార్టీ ఆయనకు ఏదో బలపరిచిందనో మనం ఓటేస్తే విద్యావంతులు మీరు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. బలమైన అభ్యర్థి ఎవరు, విద్యావంతులు ఎవరు, ఒక స్థిరత్వం గల వ్యక్తి ఎవరు. ఇకపోతే రెండవ విషయం ఏంటంటే బీఆర్ఎస్కు అభ్యర్థి దొరుకుతలేడు. మరి బీఆర్ఎస్కు నిజంగానే అభ్యర్థి దొరుకుతలేడా, లేకపోతే ఇప్పుడు నిలబెట్టిన బీజేపీ అభ్యర్థితో ఏమైనా లోపాయికారం ఒప్పందం ఉందా? ఒకసారి నేను విద్యావంతుల విచక్షణకే వదిలేస్తున్నా, వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నా. ఇకపోతే మన ప్రాంతీయ సమీకరణాలు ఎట్లున్నాయంటే బీఆర్ఎస్ వాళ్ళకు సంబంధాలు ఉన్నాయి. ఎవరికి? ఈ నిలబడ్డ అభ్యర్థికి, స్థానికంగా నిలబడ్డ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థికి మన స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ ప్రధానమైన నాయకులకు సంబంధాలు ఉన్నాయి. అవి వ్యాపార సంబంధాలా, మరి బంధుత్వం ఉందా తెలియదు. మరి ఇక్కడ కూడా ఉండే బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళనే బలపరిచే అభ్యర్థులు, తద్వారా అది బీఆర్ఎస్కు బలం చేకూరబోతుంది ఒకవేళ ఆయన మనం వాళ్ళు ప్రజలు ఇట్లా బలపరుస్తారు. కాబట్టి విద్యావంతులారా ఒకసారి ఆలోచించండి, 10 సంవత్సరాల్లో మీ విద్యావంతులు ఎంతవరకు నష్టపోయారు ఆ ప్రభుత్వంలో, మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మరి ఇంతకుముందు సోదరుడే చెప్పిండు, వచ్చిన సంవత్సరం లోపలనే దాదాపు 52,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇండైరెక్ట్గా 72,000 మంది ఉద్యోగస్తులకు మరి ప్రభుత్వం తరఫున ప్రమోషన్లే కానీ వివిధ పద్ధతుల్లో వాళ్ళకి లబ్ధి చేకూరింది. మరి మీకు జాబ్ క్యాలెండర్ కూడా ప్రమాణంగా నడుస్తుంది. మరి ఉద్యోగస్తులు కూడా ప్రతి నెల నెల వాళ్ళ గౌరవప్రదంగా ఫస్ట్ నాడే జీతాలు రావడం అంతకుముందు ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఒక క్రమశిక్షణతో ప్రభుత్వం నడుస్తున్నది. మరి అలాంటప్పుడు మనం ఏ అభ్యర్థిని నిలబెట్టుకుంటే విద్యావంతులకు లాభం చేకూరుతుందో ఒకసారి విద్యావంతులు ఆలోచన చేయండి.
అదే కాకుండా ఇప్పుడు ప్రధాన అంశం విద్యావంతులకు రేపు ఉద్యోగాలకు అప్లై చేసుకుంటే మరి చార్మినార్ జోన్లో ఉన్నటువంటి మనల్ని ఒక 20 కిలోమీటర్ల దూరము హైదరాబాద్ మనకు, అలాంటిది మన మెదక్ జిల్లాని తీసుకుపోయి మరి సిరిసిల్ల రాజన్న జోన్లో కలపడం జరిగింది. ఇది ఎవరి పుణ్యం, ఎవరు చేస్తే జరిగింది? ఈరోజు అన్ని మాట్లాడుతున్నారు, అన్ని వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ కూడా వాళ్ళు చేసిందే, మరి చార్మినార్ జోన్ కూడా వాళ్ళే చేసింది. మరి 4.5 సంవత్సరాలు ఇక్కడ ఉన్న విద్యావంతులు మరి ఒక్కనాడు కూడా దాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోయారు? మరి వాళ్ళే వచ్చి ఇప్పుడు మీరు చార్మినార్ జోన్ కలపాలంటే మీరే పోయి మళ్ళీ వాళ్ళని కలుస్తున్నారు. కలిపిన వాళ్ళనే మీరు పోయి మళ్ళీ కలవడం ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి విద్యావంతులు ఆలోచన చేయండి. కాబట్టి ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి చార్మినార్ జోన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ శతవిధాల ప్రయత్నిస్తుంది. ఇక్కడ ప్రాంత విద్యావంతులకు, ఉద్యోగస్తులకు రానున్న రోజుల్లో ఒక మంచి రోజులు తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి చార్మినార్ మనం నర్సాపూర్ సభలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన నోటి నుంచే మనల్ని చార్మినార్ జోన్లో కలుపుతాన్నారు. కాబట్టి ఈ ఇష్యూ మీద జిల్లా మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఇంతకుముందు 317 సబ్ కమిటీ కన్వీనర్గా ఆయన ఉన్నాడు. మరి ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి సమస్య. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీస్తేనో.